హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి మనం వచ్చేసి భక్తరామదాస్ కళాక్షేత్రంలో ఉన్నాము. అండ్ ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి రీజన్ ఏమనంటే ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి అందరూ ఇక ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్కి సంబంధించినటువంటి జిల్లా election అనేవి ఈ రోజు జరగడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు నాకు తెలిసి ఇప్పటి వరకు ఈ రేంజ్ రెస్పాన్స్ అనేది ఎప్పుడు లేదని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకనంటే నాకు తెలిసి ఒక 16 నుండి 1700 మంది ఈ ఓటింగ్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ ఎక్కడ కూడా ఒక సర్పంచ్ election, ఎమ్మెల్యే election, ఒక ఎంపీ ఎలక్షన్కి కూడా ఈ రేంజ్ ఆదరణ వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇవాళ అయితే జరిగిన ఎలక్షన్కి ఆ రేంజ్లో రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పటి నుండి ఇక్కడే చాలామంది, అంటే మార్నింగ్ వచ్చిన వాళ్ళు కూడా స్టిల్ ఇప్పటి వరకు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ ఎలక్షన్ని ఏ ఎలక్షన్కి కూడా ఏ మాత్రం తీసిపోనట్టుగా అయితే election జరిగింది. అండ్ నిలబడ్డటువంటి అభ్యర్థులు కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ ఒకసారి అసలు ఈ election ఏంటి, ఎందుకు జరుగుతుంది, జరగడానికి రీజన్ ఏంది, అండ్ దీని యొక్క ముఖ్య సారాంశం ఏంటో ఒకసారి ఒక బ్రదర్ని అడిగి తెలుసుకుందాము. బ్రదర్ నమస్తే bro,
Hi bro, my name Akhil Aditya.
మీ పేరు? Okay.
Khammam and photographer video association ఎన్నికలు ఇవాళ జరిగాయి. మొత్తం 24 మండలాల్లో ఉన్న ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు అందరూ వచ్చారు. కాబట్టి ఎలక్షన్లు చాలా బాగా జరిగాయి. అదేవిధంగా మరి కొద్ది క్షణాల్లో రిజల్ట్ కూడా వస్తుంది. రిజల్ట్ వచ్చాక అందరూ ఆనందోత్సాహాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. కావున ఈ election కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చుట్టుపక్కల నుంచి వందల కిలోమీటర్ల నుంచి వచ్చిన మా తోటి photographer మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ప్లస్ పొద్దున 8ంటికి స్టార్ట్ అయిన ఈ ఎలక్షన్లు ఇప్పటిదాకా వెయిట్ చేస్తున్నారు. ఫోటోగ్రాఫర్లందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
అండ్ చెప్పండి బ్రదర్, ప్రత్యేకంగా ఓన్లీ ఖమ్మంకు సంబంధించిన వాళ్ళు మాత్రమే వచ్చారా, లేదంటే ఎక్కడెక్కడ నుండి వచ్చారు మామూలుగా ఎలక్షన్కి?
మొత్తం 21 మండలాల నుంచి వచ్చారండి. ఖమ్మం నుంచి చుట్టుపక్కల మొత్తం మదిర, సత్తుపల్లి, వేంసూరు, వైరా, తల్లాడ, కల్లూరు, మళ్ళా ఇటు కూసుమంచి, పాలేరు, తిరుమలాపాలెం, పిండిపోలు, మళ్ళా రఘునాథపాలెం, కామేపల్లి, కారేపల్లి, ఖమ్మం టౌన్.
అండ్ నిలబడ్డటువంటి అభ్యర్థులు అంటే ఎంతమంది, ఇద్దరా ముగ్గురు, ఎంతమంది నిలబడ్డారు అసలు ఏంటి?
ఒక ప్యానల్కి ముగ్గురు నిల్చుంటారండి, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ట్రెజరర్. అదేవిధంగా ఆపోజిట్ ప్యానల్ కూడా అట్లే ఉంటారు. మా ప్యానల్ తరపున బండారు శేషగిరి గారు నిలబడ్డారు. అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. శేషగిరి అన్న నాయకత్వం, శేషగిరి అన్న నాయకత్వం, శేషగిరి అన్న నాయకత్వం, 2 సార్లు ప్రెసిడెంట్ చేసిన శేషగిరి అన్న నాయకత్వం.
అండ్ చెప్పండి బ్రదర్, ప్రత్యేకంగా ఈ ప్యానెల్ గెలుస్తుందని చెప్పేసి అనడానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
అంటే టౌన్లో 2 సార్లు ప్రెసిడెంట్ చేశారండి. 2 years town president చేశారు. ప్లస్ టౌన్లో కార్యక్రమాలు, ఫోటోగ్రాఫర్కి సంబంధించిన చాలా ఎక్స్పోలు పెట్టారు, వర్క్షాపులు పెట్టారు. ఆ విధంగా చెప్పలేస్తున్నాం.
1408 మంది ఫోటోగ్రాఫర్లు వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారన్న. సో ఈసారి చాలా అత్యధికంగా కూడా మనకి అత్యధికంగా ఓటు పోలేని సందర్భం ఇది, మనం దీన్ని గుర్తించవచ్చు అనమాట. సో ఇందులో వచ్చేసి ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్, ఖమ్మం అర్బను, వైరా, రఘునాథపాలెము, కూసుమంచి, మధిర, సత్తుపల్లి, కల్లూరు, బోనకల్లు ఇట్లా రకరకాల మండలాల నుంచి కూడా ఓటింగ్ పాల్గొనడానికి రకరకాల ప్రజలు వచ్చారు. సత్తుపల్లి నుంచి 2 బస్సులతో వచ్చారు. సో రకరకాల మండలాల నుంచి కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందన్న. సో అత్యధికంగా ఇంతకుముందు ఎప్పుడు ఎన్నంతగా జరిగినంతగా ఈసారికి ఓట్లు అనేవి పోలవడం అనేది జరిగిందన్న మన దగ్గర.
అండ్ ఈ photography వీడియోగ్రఫీలో ఓటింగ్ అనేది కన్ఫర్మ్గా ఉండాలంటున్నారా, లేదంటే అవసరం లేదు అంతా కలిసికట్టుగా ఒకటే అని చెప్పేసి అనుకుంటున్నారు?
అన్న ఎలా ఉంటుందంటే అనేది అందరూ కూడా ఎవరు గెలిచినా కానివ్వండి సంఘం యొక్క అభివృద్ధికే తోడ్పడాలనేది ఇద్దరు వర్గాల యొక్క ఆలోచన. ఒకళ్ళు సంఘాన్ని పాడు చేయాలన్న ఆలోచన ఇద్దరికీ కూడా లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ యొక్క సైద్ధాంతికపరమైనటువంటి ఆలోచన రీత్యా మేము ఇలా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు ఉద్దేశం. మీరు కమ్యూనిజం తీసుకుంటే మార్కిజం, లెనినిజం ఎలా ఉంటుందో ఫోటోగ్రాఫర్లు మా యొక్క ఆలోచనలు వాళ్ళ యొక్క భావజాలాలని కోసం విడిపోయారు తప్పితే వాళ్ళ మధ్య ఎటువంటి మా మధ్య ఎటువంటి అంతర్యుద్ధాలు కానివ్వండి ఏ కానీ ఏం లేవన్నా. కాకపోతే ఏంటంటే మేము ఇలా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ ఆలోచన ఉండే, మేము ఇలా చేస్తే బాగుంటుంది మా ఆలోచనగా ఉండే. సో ఎండ్ పాయింట్లోకి వచ్చేప్పటికి ఎవరికి గెలిచినా కాకుండా photographer అభ్యున్నతకి ఎలక్షన్స్ అన్న.
అండ్ ఫోటోగ్రాఫర్స్ అందరూ సరే ఒక ఏదో ఒక ప్యానల్ అనేది గెలవడం కాను, అండ్ ఒకళ్ళు గెలవడం ఒకళ్ళు ఓడిపోవడం అనేది ఓకే, కానీ అందరూ ఇలానే కలిసికట్టుకు ఉండేసి ఫ్యూచర్లో మీరందరూ photography తరపున గవర్నమెంట్ తరపున ఏదైనా మీరు అంటే ఫలానా ఈ విషయంలో మాకు హెల్ప్ అవుతుంది, హెల్ప్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారా?
అన్న మా యొక్క ఫోటోగ్రాఫర్లకి రకరకాలటువంటి ప్రాబ్లమ్స్ టెక్నికల్గా కావచ్చు, సమాజంలో కానివ్వండి, ఆర్థికంగా అభివృద్ధి చెందే విషయంలో కానివ్వండి, మిగతా వర్గాలకి మిగతా చేతివృత్తులకి లభించినటువంటి ఉపాధి హామీలు కానివ్వండి, వాళ్ళకి లభించిన పథకాలు కానివ్వండి, ఫోటోగ్రాఫర్లు ఎవరికి కూడా అందడం లేదన్న. దానికి కారణంగా ఏంటంటే photography అనేది ఒక లగ్జరీ సర్వీస్గా చూస్తున్నారు. బట్ photography అనేది ప్రతి చోట కూడా ఉండేటువంటి విషయం అన్న. కామన్గా ఏమైపోతుంది అప్పటికి ఫోటోగ్రాఫర్లు అంటే రాజకీయ నాయకులు వచ్చేటప్పటికి ప్రెస్ వాళ్ళు వీళ్ళ వారిగా చూస్తున్నారు. బట్ ఫోటోగ్రఫీలో చాలా రంగాలు ఉన్నాయన్న. స్టూడియో పాస్పోర్ట్లు తీసే దగ్గర నుంచి, వెడ్డింగ్లు తీసేవాళ్ళ దగ్గర నుంచి, షూట్లు చేసేవాళ్ళు కానివ్వండి, food photography, product photography, aerial photography, landscape photography, ఇలా రకరకాల ఫోటోగ్రఫీస్ ఉన్నాయి. కానీ ఎన్ని ఫోటోగ్రఫీలు ఉన్నా కానివ్వండి అన్న, ఎన్నో ఏళ్ళగా మేము గవర్నమెంట్కి అర్జీలు పెట్టుకుంటూ వచ్చాం. మాకంటూ ఒక స్థలం ఇప్పించండి, మాకంటూ ఒక ఫోటో భవనం నిర్మించుకోని చెప్పేసి గడిచిన 10 ఏళ్ళుగా 15 ఏళ్ళుగా మేము అడుగుతూనే వచ్చాం. బట్ ఎప్పుడు కాలేదు. కానీ పోయినసారి మాకు ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మేము ఒక స్థలాన్ని చేసుకొని ఒక స్థలాన్ని సంపాదించుకున్నామన్న, మాకంటూ ఒక స్థలాన్ని చేసుకోవడం జరిగిందన్న.
అన్న, ఎవరు గెలిచినా ఎవరు గెలవకపోయినా ఒకటి, ఇద్దరిట్లో రెండే ఏదైనా ఒక విజయం తీసుకుంటారు. ఎవరు తీసుకున్నా కానీ సామాన్య ప్రజలకి, సామాన్య ఫోటోగ్రాఫర్కి న్యాయం చేసేటట్టు ఉండాలి, న్యాయం చేయాలి.
చాలా సమస్యలు ఉంటాయి. కస్టమర్ నుంచి రావచ్చు, లేదంటే ఒక క్లయింట్ దగ్గర నుంచి రావచ్చు. ఎక్కడి నుంచి సమస్య వచ్చినా కానీ ఆ సమస్యని సమకూర్చి మాకేం సమస్య అంటే మేమే మాకు ఫ్యామిలీస్ ఉండవా, మేము చూసుకోవద్దా, మాది మాకుంటుంది అని చెప్పేసి ఇది అవ్వకుండా మేము ఆల్రెడీ పురాతనంలో మేము ఇదంతా అనుభవించినాం. ఏమన్నారంటే కొన్ని కొన్ని సమస్యలు మేము చెప్పుకుంటే అంటే మాకు ఉండవా, మా ఫ్యామిలీస్ ఉండవా, ఈ టైంలో మీరు ఫోన్ చేస్తారేంటి, ఎనీ టైం. ఇప్పుడు ఈ ఓటు గురించి ఇంత శ్రమ చేసినప్పుడు ఎనీ టైం ఫోన్ చేసినా 24/7 ఎప్పుడు ఫోన్ చేసినా మా సమస్యను తీర్చేటట్టు ఉండాలి నాయకులు అనేటోళ్ళు. ఇంతగానం చేసినప్పుడు మాకు న్యాయం సమకూర్చినప్పుడే నాయకులు అనేటోడు ఉంటాడు. ఇంతగానం మేము ఓటేసి వాళ్ళని గెలిపించుకొని ఇంత చేస్తున్నామంటే ఖచ్చితంగా వాళ్ళు మాకు ఏదో ఒక న్యాయం చెప్పాలి, లేదంటే టైం ఇవ్వాలి మాకు. అంతేగాని మేమేం చేయగలుగుతాం, మాకు ఫ్యామిలీస్ ఉండవా, ఈ టైంలో మీరు ఫోన్ చేశారండి అని చెప్పేసి అనొద్దు. 24/7 ఈ నాయకులు అనేటోళ్ళు ఇప్పుడు నిలబడ్డోళ్ళు చేతిలో తీసుకోవాలి. పేర్లు చెప్పరు కానీ అందుబాటులో ఉండాలి. పేర్లు చెప్పరు కానీ పాస్ట్లో ఉన్న కొంతమంది నాయకులు మాకు రెస్పాండ్ కాలేదు. మేము ఫోన్ చేస్తే మాకు లేవు ఆ సమస్యలు, మాకు వాళ్ళ డబ్బులు లేదన్నా, ఇది లేదు, ఇది లేదు, అది లేదంటే వాళ్ళు ఏం మాట్లాడారంటే
మాకు మాట అన్న, ఈ కుటుంబం అనేది మా కుటుంబ భరోసా అనేది మా కుటుంబం, photography కుటుంబం అందరిది ఒకటే అన్న. కానీ ఒకటే మేము న్యాయం కోరుకునేది ఏంటంటే, మేము అటు కాదు ఇటు కాదు అని మేము చెప్పట్లేదు, మా కుటుంబం ఇది. కాబట్టి మేము ఏదైనా సమస్యలు ఉంటే మాకు క్లారిటీ చేయండి, అంతా మించి మాకు కోరిక ఏమీ లేదు. ఇప్పుడు వెంకటన్న కానీ శేషగిరి అన్న కానీ మాకు ఒకటే కుటుంబం, మాది ఒక కుటుంబం, photography కుటుంబం, అంతా మించి మాది ఏదీ లేదు. మా సమస్యలు మాకు క్లియర్ చేయండి అంతే.
మీకు చేతనైతే న్యాయం చేయండి అన్న, అంతేగాని మమ్మల్ని లైట్ తీసుకోవద్దు. గుర్తుపెట్టుకోండి, అవసరం అయిపోయినాక వదిలేవద్దు. అవసరం అయిపోయినాక ఒక లెక్క, అవసరం ఉన్నప్పుడు ఒక లెక్క ఉండొద్దు. ఏదైనా సమస్య చెప్తే దానికి వీలైనంత వరకు న్యాయం చేయండి. మిమ్మల్ని రాండి, మీరు వచ్చి చెప్పండి, క్లయింట్ని తీసుకురండి అంటే క్లయింట్ని మేము తీసుకురాలేం. మీ మీ ఇట్లా 100 మంది ఉండరు, 100 మంది సమస్యలు చెప్తే ఎవరికి న్యాయం చేయాలి మేము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. గతంలో ఎవరికి న్యాయం చేయాలంటే ఎవరికి న్యాయం చేయాలన్నప్పుడు ఈ ఓట్లు పెట్టొద్దు, ఇదంతా చేయొద్దు. కరెక్ట్గా మీరు న్యాయంగా తీసుకున్నప్పుడు, మీరు ఒక పాలన తీసుకున్నప్పుడు, మాకు న్యాయం చేసేటట్టయితే పని చేయండి అన్న. ఎవరు గెలిచినా మాకు ఒకటే, కాకపోతే మా సామాన్యులకి న్యాయం జరగాలి అంతే. నేను ఏవే క్రియేషన్ గ్రూప్ టీమ్ మెంబర్స్.
అన్న.
అన్న, మీకు ఖమ్మం యూనియన్ నుంచి మీకు ఏమైనా బాధలు ఎలా ఉంది? యూనియన్ నుంచి మీకు photography ఎలా ఉంది, దాని గురించి మీరు స్పందించండి అన్న.
ఓకే అన్న, ఇప్పటివరకు అయితే ప్రస్తుతానికైతే పర్లేదు photography. కాకపోతే ఈ రేట్ల కన్నా కొంచెం అటు ఇటు అయ్యి మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు వెంకటన్న గారు గెలుస్తారని, ఇవన్నీ మా సమస్యలన్నీ తీరుస్తారని మాకు మంచి నమ్మకం ఉంది.
ఓకే అన్న, వెంకటన్న గెలుస్తా అంటే మీకు ప్రజలకి లాభమా మీకు లాభమా అన్న?
అందరికీ లాభమే అన్న, అందరి ఫోటోగ్రాఫర్లు అందరికీ లాభమే, ఫోటోగ్రాఫర్లు అందరికీ లాభమే అన్న.
లాభం. అన్న ఒక నిమిషం,
జరిగే ఎలక్షన్స్ ఫోటోగ్రాఫర్లు కాబట్టి లాభం కూడా ఫోటోగ్రాఫర్లకే ఉంటుంది. ఇది ప్రజా సమస్యలు కాదు, ఇది ఫోటోగ్రాఫర్లకు సంబంధించినటువంటి అసోసియేషన్ కాబట్టి రాష్ట్రంలో ఇంతకుముందు ఏకయుక్తంగా అటువంటి మన యూనియన్ ఏదైతే ఉందో, దురదృష్టవశాత్తు మనం ఏకగ్రీవంగా జరగాల్సిన ఎన్నికలు రెండు ప్యానల్స్గా విడిపోయి ముందుకెళ్ళడం జరిగింది.
ఎందుకని రెండు ప్యానల్కి ఎందుకు విడిపోవాల్సి వచ్చింది అన్న?
విడిపోవడానికి రకరకాల కారణాలు, దానికి సంబంధించి
అంటే మీ మధ్యలో అన్న భేదాలు ఉన్నాయా, లేకపోతే లోపాలు ఉన్నాయా, లేకపోతే దేనివల్ల మీకు?
చేతుకున్న 5 ఏళ్ళు ఒకలాగా ఉండవన్న, ఉన్న 1800 మంది ఒక రకంగా ఉంటారు. సో ఎవరి ఆలోచన వాళ్ళు, సైద్ధాంతికపరమైన విభేదాలు ఉండొచ్చు, కానీ ఫోటోగ్రాఫర్ల ఐక్యత మాత్రం ఒకటే.
అందరికీ నమస్తే. నేను ఒక 6 ఇయర్స్గా ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు మాకు ఎలక్షన్లు అనివార్య కార్యాలయంలో ఎలక్షన్స్ వచ్చినాయి. యాక్చువల్గా మా జిల్లాకి ఎన్నికలని ఎవరికీ తెలీదు. వీళ్ళందరూ సర్వసభ్యులుగా ఉన్నప్పటికీ మొదటిసారి ఓటు వినియోగించుకున్న ఉత్సాహం సుమారు 1850 ఓట్లు ఉంటే ఈరోజు 1408 ఓట్లు పడ్డాయి. అసలు రికార్డు బ్రేకు ఇంతమంది రావడం చాలా. మాకు ఎన్నికల వరకే ఈ వర్గాలు ఖచ్చితంగా రేపు అందరూ కలిసి ఉండాల్సిందే. రెండు వర్గాలుగా పోటీ చేశాము. అలాగే త్వరలో మేము మా శాసనసభ్యులు అందరికీ ఇంతవరకు మేము ఎలాంటి హామీలు ఇవ్వకుండానే మమ్మల్ని గెలుపు బాటగా మేము వెళ్తున్నాం. ఇంకా రిజల్ట్ రావాలి. ఖచ్చితంగా వీళ్ళకి 24/7 హెల్త్ టీమ్ ఒకటి అరేంజ్ చేసాం. అంటే మా వాళ్ళు ఎక్కువ అర్ధరాత్రి పూట ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. ఏ క్షణం ఏమైనా వాళ్ళకి ఇలా తెలిసిందని తెలిస్తే వాళ్ళకంటే ముందే మా టీం హాస్పిటల్ దగ్గర ఉండేటట్టు ఏర్పాటు చేసాం. త్వరలోనే మా బిల్డింగ్ కూడా ఈ 3 సంవత్సరాల వ్యవధిలో వెంకటన్న ఆధ్వర్యంలో బిల్డింగ్ కట్టుకుంటాము. ఈసారి ఫంక్షన్ మా బిల్డింగ్లో చేసుకుంటాం. నమస్కారం.